ప్రమోదిని దేవాకి మిథున చేసిన మిథున చేతులతో చేసిన టీ అయితే ఇస్తుంది. ఇక దేవా అది కూర్చొని తాగుతూ ఉంటాడు. దేవా ఆ టీని తాగుతూ అద్భుతం, అమోఘం, ఎంత బాగుందో వదిన టీ, ఈరోజు టీ అయితే చాలా బాగుంది వదిన అంటూ దేవా అయితే ఆ టీ తాగుతూ పొగిడేస్తూ ఉంటాడు. అది వినగానే మిథున అయితే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటి నిజమా అని చెప్పి తనైతే చాలా ఎగ్జైట్ అవుతూ ఉంటుంది. ఇక వెంటనే ప్రమోదిని మిథునని తీసుకొని దేవా దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఇదిగో బాబు, ఇంతవరకు నువ్వు పొగిడిన అద్భుతాలు అమోఘాలు ఇవన్నీ కూడా ఈవిడికి చెప్పు, నాకు కాదు. ఎందుకంటే ఆ టీ పెట్టింది ఈవిడే, నాకేం అవసరం లేదు ఆ పొగడ్తలు అని చెప్పి ప్రమోదిని మిథునాని అక్కడ పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది వినగానే మిథున అయితే అక్కడ కూర్చొని దేవా పక్కన కూర్చొని ఇలా అంటూ ఉంటుంది, ఏంటి thanks అండి అని చెప్పి అంటుంది. అది వినగానే దేవా అయితే ఎందుకు అని చెప్పి అంటాడు. మీరు నేను పెట్టిన టీ చాలా బాగుందని, ఎంతో బాగుందని మీరైతే నన్ను పొగిడారు కదా, అందుకే చాలా thanks, మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో నాకు తెలియటం లేదు. ఇలా టీయే కాదు భోజనం కూడా చేస్తానండి, మీరు ఎప్పుడు కూడా నన్ను ఇలానే పొగుడుతూ ఉండాలి అని చెప్పి మిథున అంటూ ఉంటుంది. అది వినగానే దేవా చాలా చిరాకు పడుతూ ఉంటాడు. ఇక మిథున అలా దేవా పక్కకు వెళ్ళి దేవా చేయి పట్టుకొని తన భుజం మీద తల పెట్టుకొని సరదాగా మాట్లాడుతూ ఉంటుంది. అది చూసి దేవా అయితే వదులుతావా లేదా అంటూ చిరాకు పడుతూ ఉంటాడు. అయినా సరే మిథున దేవాని వదలకుండా గట్టిగా పట్టుకొని thanks అండి, మీరు ఇలా పొగుడుతారని అస్సలు అనుకోలేదు, నా టీని చూసి నా టీ తాగి చాలా మెచ్చుకున్నారు కదండి, thank you so much అని చెప్పి మిథున చాలా ఆనందంతో ఉప్పొంగిపోతుంది. అది చూసి దేవా చాలా చిరాకు పడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.